ధర్మం లుప్తమవుతుందా? భక్తులను ఎవరు రక్షిస్తారు? కలియుగంలో మనిషి గతి ఏమిటి? కలియుగ లక్షణాలను కృష్ణ భగవానుడు స్వయంగా వివరిస్తూ పాండవులకు చెప్పిన మహత్తరమైన ఉపదేశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందా. ఒకసారి ధర్మరాజు లేని సమయంలో మిగిలిన నలుగురు పాండవులు శ్రీకృష్ణుని కలియుగం ఎలా ఉంటుంది అని ప్రశ్నించారు. శ్రీకృష్ణుడు నవ్వి, ఇప్పుడే మహికు చూపిస్తాను అన్నాడు. కృష్ణుడు తన చేతిలోని ధనుస్సు నుండి నాలుగు బాణాలను నాలుగు దిక్కులుగా పంపాడు. ఈ బాణాలను వెతికి తెచ్చి చూడన్ అని చెప్పాడు. అర్జునుడు తన బాణాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అతనికి మధుర గానం వినిపించింది. చూసి ఆశ్చర్యపోయాడు. ఒక కోయిల మధురంగా పాడుతూనే బ్రతికున్న కుందేలును పొడుచుకుంటూ తినేస్తోంది. భీముడు తన బాణాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అక్కడ నాలుగు నీళ్లున్న బావుల మధ్యలో ఒక ఎండిపోయిన బావు కనిపించింది. ఇది ఈ ఎలాగో అర్థం కాలేదు. నకులుడు వెతుకుతూ వెళ్ళిన చోట్ ఒక ఆవు తన కొత్తగా పుట్టిన దూడను అతి వేగంగా నాకుతో గాయపరిచేస్తూ ఉంది. చుట్టూ ఉన్న జనం ఆవును అడ్డుకునేందుకు చాలా కష్టపడ్డారు. సహదేవుడు వెతుకుతూ వెళ్ళిన చోట్ ఒక పెద్ద గుండు కొండపై నుండి దర్లుకుంటూ చెట్లను పడగొడుతూ వచ్చి చివరికి ఒక చీన్ మొక్క దగ్గర ఆగిపోయింది. నలుగురు పాండవులు కృష్ణుని దగ్గరకు వచ్చి, ఇది ఏం అర్థం, మేము ఏం చూడాం అని ప్రశ్నించారు. శ్రీకృష్ణుడు మృదువుగా నవ్వి ఇలా వివరించాడు. కలియుగంలో గొప్ప జిగానులైన వారు కూడా భక్తులని మధురంగా మాయచేసి వారి తనం దోచుకుంటారు. ధనికులు ఎప్పుడూ పేదలను ఆదుకోరు. ఎండిన బావి వంటి వారి హృదయాలు. తల్లిదండ్రులు తమ పిల్లలని ప్రేమ పేరుతో మరీ అధికంగా కంట్రోల్ చేస్తారు. దానివల్ల వారి జీవితాలే నాశనం అవుతాయి. మనుషులు నడోడిని కోల్పోయి గుండు కొండ నుండి దర్రలినట్టుగా దిగజారిపోతారు. కలియుగంలో రక్షణ ఒకటే, భగవన్నామస్మర. శ్రీకృష్ణ భగవానుని మాటలు మనకు కలియుగ మహిమను అర్థం చేయిస్తాయి. కలియుగాన్ని అధిగమించేందుకు ఏకైక మార్గం భగవంతుని నామస్మర. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.